నేను Harish, welcome to my channel. So ఈరోజు వీడియోలో మరొక ఉద్యోగ సమాచారంతో మేము ముందుకు రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి రైల్వే వీల్ ఫ్యాక్టరీ నుంచి అయితే సో మనకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ నోటిఫికేషన్లో ఎవరైతే ఐటీఐలో భాగంగా fitter, machinist, mechanic motor vehicle, turner and CNC programming cum operator, electrician, electric mechanic సంబంధించినటువంటి వాటిలో అప్రెంటిషిప్ పోస్టులు భర్తీ చేయబోతున్నట్టు వీరు ఈ యొక్క నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది మనకు ఇండియన్ రైల్వేస్ నుంచి రైల్వే వీల్ ఫ్యాక్టరీ నుంచి అయితే రావడం జరిగింది. సో ముఖ్యంగా ఇక్కడ చూసినట్టయితే మనకు మొత్తం 192 పోస్టులు అయితే వేకెన్సీ ఉండడం జరిగింది. సో పర్సన్ విత్ డిసబిలిటీకి మళ్ళీ 8, ఈఎస్ఎంకి సంబంధించి 6, ఓవరాల్గా మొత్తం 206 పోస్టులు అయితే వేకెన్సీ ఉండడం జరిగింది. సో ఇందులో వచ్చేసి ఏజ్ లిమిట్ అంటే ఏజ్ లిమిట్ కనుక చూసినట్లయితే ముఖ్యంగా 15 సంవత్సరాలు మినిమం ఏజ్ నుంచి 24 సంవత్సరాలు, అంటే 15 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల లోపు ఉండేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క నోటిఫికేషన్లో భాగంగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ వయోపరిమితి, ఓబీసీ క్యాండిడేట్లకు 3 సంవత్సరాల వయోపరిమితి అయితే ఇవ్వడం జరిగింది. సో అంతేకాకుండా దీని యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి సో 10th class 10వ తరగతి పూర్తి చేసి, సో 10వ తరగతి పూర్తయి సంబంధిత ట్రేడ్ విభాగంలో మనకి ఐటీఐ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. సో అంతేకాకుండా దీని యొక్క అప్లికేషన్ ఫీజు వచ్చేసి 100 రూపాయలు మాత్రమే. సో దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ rwf.indianrailways.gov.in. So ఇదే అండి. సో ముఖ్యంగా ఇది ఎవరైతే 10th class పూర్తయి సంబంధిత విభాగంలో ఎవరైతే ఐటీఐ చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వారందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశంగానైతే సో మనం చెప్పుకోవచ్చు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముఖ్యంగా ఈ యొక్క రైల్వే వీల్ ఫ్యాక్టరీలో మొత్తం 192 పోస్టులు వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. దీని యొక్క చివరి తేదీ ఆల్రెడీ ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే ప్రారంభం కావడం జరిగింది. సో దీని యొక్క చివరి తేదీ వచ్చేసి ఏప్రిల్ 1 వరకు అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. Thank you for watching my video. Please subscribe my channel.